చూస్తున్నారు కదా, మొత్తానికి నేను గిన్నెనే వేసి మొత్తానికి చూపించేస్తున్నాను బిర్యానీ. కొద్దిగా అలాగా నైస్గా చూపించేసి నైస్గా తీయడం లేదు, మొత్తానికి చూపించేస్తున్నాను. మా ఇంట్లో మటన్ బిర్యానీ ఈరోజు అసలు గుమగుమలాడిపోతుంది. చూస్తున్నారు కదా, చూడండి వాటర్ అనేది ఎక్కడ లేదు చూడండి, మంచిగా డ్రై అయిపోయి ముక్కలు ముక్కలు కిందికి ఎంత బాగుందో చూడండి. అస్సలాము అలైకుం, hi hello, welcome to my channel అండి. ఈరోజు అయితే నేను మటన్ బిర్యానీ చేస్తున్నాను. మటన్ బిర్యానీ కోసం నేను లేట్ చేయకుండా మొత్తం ప్రాసెస్ అల్లా రెడీగా పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, మనకి బిర్యానీకి ఏమేమి కావాలనో అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను ప్లేట్లో. ఇక్కడ మాత్రం మొత్తం గరం మసాలాలు అనమాట, రెండు రకాల మసాలాలు, అన్ని గరం మసాలాలు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ మాత్రం పుదీనా లీఫ్ పెట్టుకున్నాను, కొత్తిమీర పెట్టుకున్నాను, నిమ్మకాయలు, మిర్చి, టమోటా, ఆనియను, పెరుగు. ఇప్పుడు మనము చికెన్ మటన్ అనేది మనము ఆల్రెడీగా బాయిల్ అయిన తర్వాతనే చూపిస్తున్నాను. అంటే ఇంకా లెంత్ ఎక్కువ అయిపోతుంది అనేసి బాయిల్ అయిపోయింది మనకు. అంటే 4 విజిల్లు వచ్చాయి. 4 విజిల్ల తర్వాత నేను ఆపేసాను. ఇక్కడ మాత్రం రైస్ కోసము ఎసురు అనేది పెట్టేశాను. ఆల్రెడీ ఎసురు కూడా బాగా బాయిల్ అయ్యింది చూడండి, బాగా బాయిల్ అవుతుంది. ఇప్పుడే నేను సిమ్ పైన పెట్టేశాను అనమాట, అంటే మరి వేస్ట్ అవుతుంది గ్యాస్ అనేసి. ఇప్పుడు రైస్ కూడా నేను అరగంట ముందు నానబెట్టేశాను. చూస్తున్నారు కదా, అరగంట ముందు నానబెట్టేశాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో ఆయిల్ వేద్దాము. స్టవ్ వెలిగించేసి గిన్నెలో మనము సరిపోయినట్టుగా ఆయిల్ వేసేద్దాము. హాఫ్ కిలో రైస్ తీసుకున్నాను నేను, సరిపోయినట్టుగా ఆయిల్. మనకు రైస్ అనేది వాటర్ అనేది అక్కడ బాయిల్ అయిపోయింది, అందుకనేసి రెడీగా నేను రైస్ అనేది వంపేస్తున్నాను, వాటర్ అనేది వంపేస్తున్నాను. ఈ రైస్ని తీసుకుపోయి బాయిల్ అయిన వాటర్లో వేస్తున్నాను. ఈ వాటర్లో నేను ఏమేమి వేసానంటే సాల్ట్ వేసాను, పుదీనా లీఫ్ వేసాను, అక్కడ నుండి వచ్చేసి కొత్తిమీర వేయలేదు, దాల్చిన చెక్క వేసాను, లవంగాలు వేసాను. ఇందులో మనము వాటర్ చూడండి, పుదీనా లీవ్స్ వేసాం కదా, అందుకనేసి వాటర్ మనకు మంచి లైట్ గ్రీన్లో వచ్చింది. అన్ని గరం మసాలాలు కూడా కొద్దిగా యాడ్ చేశాను అనమాట. దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ యాడ్ చేశాను ఇందులోనే, మంచి ఫ్లేవర్ ఉంటుంది అనేసి. కొద్దిగా కల్లుప్పు కూడా ఇందులో యాడ్ చేసాము. ఇప్పుడు ప్లేట్ మూసి వదిలేద్దాము. ఇక్కడ మనం ఒక గిన్నెలో ఆయిల్ వేసాము కదా రెడీగా. ఈ ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఆనియన్ ముక్కలు వేద్దాము. తరిగి పెట్టిన ఆనియన్ ముక్కలు. ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేద్దాము.
చూడండి, మనకు బాయిల్ అయిన మటన్ పీసులు బాగా బాయిల్ చేశాను. ఇందులో మాత్రం నేను పసుపు కానీ ఏటి వేయలేదు, సపరేట్గా ఒట్టిగా బాయిల్ చేశాను. కొద్దిగా ఉప్పేసి, జస్ట్ ఉప్పు వేసాను అంతవరకే. ఎంత బెజ్జారు తెప్పిస్తుందంటే నాకు. ఉత్తరా ఇవికే नीचे उतरा उतरा, चलो वहाँ डालो, देखो प्लेट में, चलो खा लो, निकलो, खा लो जाओ. ఇప్పుడు మనకు ఆనియన్ ఒకసారి కలుపుదాము. చూడకుండా అలా వదిలేస్తే మాడిపోతుంది, అందుకనేసి ఆనియన్ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఆనియన్ దగ్గర జాగ్రత్తగా ఉండాలి. ఒక పక్కన నాకు పిల్లి కూడా బాగా ఇబ్బంది పెట్టేస్తుంది, అంటే ఎందుకో మటన్ స్మెల్ వచ్చేస్తుంది దానికి. అది వేడి వేడి ప్లేట్లో వేసాను కానీ అది తినకుండా ఊరికి బెజ్జర ఇప్పిస్తుంది నాకు. ఆనియన్ మనకు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం టమాటో ముక్కలు కూడా రెడీ చేసి పెట్టుకుందాము. మిర్చి కూడా కటింగ్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు మిర్చి కటింగ్ కూడా పొడవుగా కటింగ్ చేసుకుందాము, దీనికనే బాగుంటుంది. మనకు ఆనియన్ బాగా బ్రౌన్ వచ్చింది చూడండి. ఈ మాత్రం ఉంటే చాలు, మరి ఎక్కువ బ్రౌన్ అయినా కానీ సరే బ్లాక్ అయిపోతుంది. అండి ఈ బ్రౌన్ కలరు ఆనియన్ కొద్దిగా తీసి కొద్దిగా మాత్రం ఇందులోనే వదిలేసాను. అది చూడండి తీసేలోపు ఎంత బ్లాక్ అయిపోతుందో. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇంకా బాగా బాయిల్ అవుతుంది, ఉడుకుతుంది అనమాట. ఆలోపు మనం కొత్తిమీర కూడా రెడీగా చిన్న ముక్కల కిందికి కటింగ్ చేసి పెట్టుకుందాము. చూస్తున్నారు కదా, మొత్తం గరం మసాలాలు, ఇవి మిరియాలు, దాల్చిన చెక్క, పువ్వు, స్టార్ పువ్వు, క్యాబోజిమ్మ, జాపత్రి, పత్తరక పూలు, ఇవి వచ్చేసి లావు ఇలాచి,
జాపత్రి, ఇలాచి.
ఇలాచి లావు ఇది ఫేమస్ బిర్యానీ అంటే ఇంక ఇవి వేయాల. మొగ్గలు రెండు ఉంటే రెండే తీసుకున్నాను. లవంగాలు, ఇలాచి, ఇది వచ్చేసి కసూరి మేతి, బ్లాక్ పెప్పరు, ఇది వచ్చేసి లీఫ్, బిర్యానీ లీఫ్. ఇవన్నీ మసాలాలు ఇందులో యాడ్ చేసేద్దాము. పాటు కొద్దిగా కొత్తిమీరను, కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసేద్దాం. ఒక్కసారి బాగా మసాలాలల్లో కలిపేద్దాం. ఇలాగా బాయిల్ చేసి పెట్టిన మటన్ ముక్కలను, మటన్లో ఉన్న వాటర్ని మొత్తానికి ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనము పసుపు యాడ్ చేద్దాము. పసుపు, కారం పొడి, మంచి ఫ్లేవర్ ఉన్న గరం మసాలాలు రెండు బిర్యానీకి యాడ్ చేసేటివి ఇవి ప్రత్యేకంగా. మనం ఇందులో పెరుగు కూడా యాడ్ చేయాలి. మిర్చి, టమాటా పండు కూడా యాడ్ చేసేస్తున్నాను ఇప్పుడు. మళ్ళీ ఒక్కసారి అన్ని మసాలాలు, టమాటా ముక్కలు అన్నీ కలిపేద్దాం. ఇలాగా ప్లేట్ మూసి వదిలేద్దాం కొద్దిసేపు. ఇప్పుడు ఉప్పు అయితే ఇందులో వేయలేదు. మటన్ నేను బాయిల్ చేసేటప్పుడే నేను ఉప్పు వేసాను, అందుకనేసి ఇప్పుడు వేయలేదు. ఇప్పుడు ఒకసారి రైస్ కూడా చూద్దాము. మనకు మటన్లో వాటర్ అనేది బాగా ఎక్కువగా ఉంది కాబట్టి నేను రైస్ అనేది ఇప్పుడే వాష్ చేస్తున్నాను. వాటర్ వేస్ట్ది కాదండి, మనకు వాటర్ అనేది కింద వంపకుండా మనం ఒక గిన్నె పెట్టేసుకొని ఆ గిన్నెలో వాటర్ అనేది తీసుకోవాలా. జాల క్యా బోల్తీ హై తెలుగు మే?
జల్లెడి.
జల్లడి, కన్నాలు ఉన్న జల్లడి గిన్నె. మొత్తానికి ఇలాగ వేస్తే కనుక వాటర్ అనేది మొత్తం డ్రై అయిపోయి మనకు రైస్ అనేది ఉండిపోతుంది. మనకు ఇప్పుడు నిమ్మకాయ అనేది కటింగ్ చేసుకుందాము. ఆలోపు మనకు చికెన్ అనేది కొద్ది, మటన్ అనేది కొద్దిగా బాగా ఉడికిపోతుంది కావాలి. ఆలోపు మనము నిమ్మకాయ కటింగ్ చేసేసి నిమ్మకాయ రసం కూడా తీసేద్దాము ఒక గిన్నెలోకి. ఇందాక నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసాను కదా, అదే గిన్నెలో నేను నిమ్మకాయ అనేది పిండుతున్నాను. కొద్దిగా మటన్ ముక్కలు కూడా మనకు నిమ్మకాయ పులుపు తగలాలి, అందుకనేసి కొద్దిగా ఒక్క నిమ్మకాయ సైజ్ అంతా
రసం.
రసం ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒక్కసారి చూద్దాము, అంటే అంచనా ప్రకారంగా, అంటే వెనుక మన రైస్ ఉడికిపోయింది కదా, అందుకనేసి వాటర్ ఎంత ఉంటే ఇంకా సరిపోతుంది అనేది నేను అంచనా చూస్తున్నాను. ఇంకా కొద్దిగా ఉడికితే ఇంకా కొద్దిగా వాటర్ అనేది లాగితే ఇంకా కరెక్ట్గా సరిపోతుంది నాకైతే. 10 నిమిషాల వరకు ప్లేట్ మూసి వదిలేస్తాను. మనకు వాటర్ అనేది బాగా లాగి ఆ మాత్రం ఉంది మనకు చాలు. ఈ మాత్రం ఉంటే కనుక మనకు రైస్కి సరిపోద్ది. ఇప్పుడు వాటర్ ఎక్కువ ఉంది కాబట్టి మంట కూడా కొద్దిగా ఎక్కువనే పెట్టాను. ఇప్పుడు ఎప్పుడు తగ్గించాలోనో చూపిస్తాను నేను మళ్ళీ. అంటే నా రైస్ తగ్గట్టుగా పెట్టాను అనమాట. ఇప్పుడు దీనిపైన మంచి ఫ్లేవర్ రావాలనేసి కొద్దిగా పైనుండి కొత్తిమీర వేస్తున్నాను, యాడ్ చేస్తున్నాను. దీనిపైన మళ్ళీ కొద్దిగా పుదీనా లీవ్స్.
మనం ఆనియన్ ఇందాక తీసి పెట్టాం కదా, ఫ్రై చేసినది ఆనియను. ఆ ఆనియన్ అనేది ఇలాగా కవర్ చేసేద్దాము. మంచి ఫ్లేవర్ అందుకుంటుంది అనమాట బిర్యానీకి ఇలాగే వేస్తే. ఇందాక మనం నిమ్మరసం తీసాం కదా, ఆ నిమ్మరసం ఇలాగా వేసేద్దాము. గింజలు తీసేసి ఇలాగా గింజలు తీసేయాలి వెంటనే. మంచి నెయ్యి రవ్వ రవ్వ ఎంత బాగుంది చూడండి, పల్లెటూరు నెయ్యి ఇది. మనకు ఒక్క స్పూన్ అయితే చాలండి. అంటే ఫ్లేవర్ అనేది అంత రైస్కి మొత్తం ఎలడుపుగా రావాలా, అందుకనేసి అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా అనేది యాడ్ చేసేస్తున్నా నేను. ఇంకా మనకు వేస్ట్గా అనుకోకుండా ఈ రైస్ కూడా నీట్గా మనము ఈ రైస్ కోసమే కదా మనం కష్టపడుతున్నాము, అందుకనేసి వేస్ట్ అవ్వకుండా ఈ రైస్ కూడా మనం నీట్గా తీసి గిన్నెలో ఇలాగా వేసేద్దాము. మంచి ఫ్లేవర్ అలాగే మనకు ఉండిపోవాలనుకుంటే కనుక మనం మంచిగా కవర్ చేసేసి ఎక్కడి నుండి గ్యాప్ లేకుండా ఇలా కవర్ చేసేసి ఇప్పుడు కొద్దిగా మంట మీడియం, మరి తక్కువ లేకుండా మీడియం, ఎందుకంటే మనకు వాటర్ ఉంది కదా, మీడియం పెట్టేద్దాము. ఇప్పుడు మనం ఒక ప్యాన్, ఒక దల్సర్గా ఉన్న ఒక ప్యాన్ తీసేసుకొని, ఏదైనా సరే ఇనుము టైప్ ఉంటే ఇంకా చాలు మనకు. ఆ ప్యాన్ తీసేసుకొని ఈ బిర్యానీ గిన్నెని పక్కన పెట్టేసి ఈ ప్యాన్ పెట్టేద్దాం. మీడియం పైనే చాలు. ఇలా పెట్టేసి ఇప్పుడు మనము ఈ గిన్నెని దీనిపైన పెట్టేద్దాం. ఇందాక వాటర్ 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 అన్నాను కదా 10 సార్లు, ఆ వాటర్ని తీసుకుపోయి మనము ఈ బిర్యానీ గిన్నె పైన పెడితే కనుక కింద నుండి బాగా వేడి, పైనుండి మంచి వేడి తగలాలి. ఆ వేడి కూడా మనకు పోకూడదు అనమాట. ఈ వేడి పోకుండా ఉండాలంటే కనుక
ఉన్నాను. అవి కాక దుమ్ములు ఉన్నాయి ఇందులో. ఈ వీడియో మీకు నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు 10 మందికి బూస్ట్ చేస్తాడు యూట్యూబ్ అతను. అందుకనేసి మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. మా రాయలసీమ బిర్యానీ, మటన్ బిర్యానీ మంచి ఫ్లేవర్తో వండాను. చాలామంది అస్సలు ఇలా చూసిన వెంటనే ఇలా నేర్చుకోవచ్చు, వండొచ్చు. ఇంత సింపుల్గా చూపించాను.